Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. వాల్తేరు వీరయ్య తర్వాత మరోసారి చిరంజీవి బాబీ కలిసి ఓ సినిమా చేయబోతున్నారు. దీనిపై ఆగస్టు ఇరవై రెండున చిరు పుట్టినరోజు సందర్భంగా అధికారిక ప్రకటన వస్తుందని తెలుస్తోంది. ఈ సినిమా నేపథ్యం పూర్తిగా గ్యాంగ్స్టర్ డ్రామా అని వార్తలు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ పవన్ ఇప్పుడు ఓజీతో అదే చేస్తున్నారు. చిరు కూడా మాఫియా వైపు అడుగులేస్తున్నారని తెలుస్తోంది. కూలీ సినిమాతో మరోసారి బాక్సాఫీస్ దగ్గర తన సత్తా చూపిస్తున్నారు దర్శకుడు లోకేష్ కనకరాజ్. రజనీకాంత్ హీరోగా వచ్చిన ఈ చిత్రం నాలుగు రోజుల్లోనే నాలుగు వందల నాలుగు కోట్లకు పైగా వసూలు సాధించింది. ఈ సినిమా తర్వాత ఖైదీ టూ చేయాలని అనుకున్నారు, కానీ దాన్ని పక్కన పెట్టి మరీ రజనీ కమల్ కాంబినేషన్లో మల్టీ స్టారర్ చేయాలని చూస్తున్నారట లోకేష్ కనకరాజ్. ఎన్నో మలుపుల తర్వాత సినీ కార్మికుల సమ్మె చిరంజీవి ఇంటి వద్దకు వచ్చాగింది. ఇరు వర్గాల వాదనలు జాగ్రత్తగా విన్నారు మెగాస్టార్. మొన్నే నిర్మాతలంతా మెగాస్టార్తో భేటీ అయ్యారు. మరోవైపు ఫెడరేషన్ నాయకులు వచ్చి మెగా మీటింగ్ పెట్టారు. రెండు గంటలకు పైగానే సాగిన ఈ భేటీలో చాలా విషయాలు చర్చకు వచ్చాయన్నారు ఫెడరేషన్ నాయకులు. మెగాస్టార్ బర్త్డే కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నెల ఇరవై రెండున చిరంజీవి డెబ్బయో వసంతంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ సూపర్ హిట్ మూవీ స్టాలిన్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు మేకర్స్. త్రిష హీరోయిన్గా నటించిన ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. తాజాగా స్టాలిన్ రీ రిలీజ్ ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. ఈ సినిమాను Kollywood star director A R Murugadoss తెరకెక్కించారు. ఈ చిత్రంలో ఖుష్బు, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషించారు. నాగబాబు నిర్మించిన ఈ మూవీ మరోసారి థియేటర్స్లో సందడి చేయనుంది. దర్శకుడు నటుడు ఆర్ నారాయణమూర్తిపై సినీ నటుడు బ్రహ్మానందం ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నారాయణమూర్తి కొత్త చిత్రం యూనివర్సిటీ పేపర్ లీక్ను బ్రహ్మానందం వీక్షించారు. సినీ పరిశ్రమలో నారాయణమూర్తిది ప్రత్యేక ప్రయాణమన్నారు లెజెండరీ కమెడియన్. ఈ సినిమా తప్పకుండా విజయం సాధిస్తుందని తెలిపారు. ప్రభాస్తో తన ఫ్రెండ్షిప్ అలాగే ఉందన్నారు నటి శ్రీదేవి. ఈశ్వర్ నుంచి ఇప్పటిదాకా ఆయన అలాగే ఉన్నారని, ఆయనలో ఏ మార్పు లేదని చెప్పారు. ఇవాల్టికి కూడా చిన్న పిల్లాడిలాగే నవ్వుతూ మాట్లాడతారని చెప్పారు శ్రీదేవి. మహేష్ బాబు గారాల పట్టి సితారా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఇన్స్టాలో డ్యాన్స్ వీడియోస్, ఫోటోస్ షేర్ చేస్తుంటుంది. అయితే ఈమెకు కూడా ఇప్పుడు ఫేక్ అకౌంట్ తిప్పలు తప్పలేదు. తన పేరుతో ఫేక్ అకౌంట్స్ ఉండడాన్ని గమనించిన సితారా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. ఫేక్ అకౌంట్స్తో జాగ్రత్తగా ఉండండి, ఈ విషయం నా నోటీస్కి వచ్చింది. నా పేరు మీద కొన్ని ఫేక్ అకౌంట్స్ సోషల్ మీడియాలో ఉన్నాయని తెలుస్తుంది. నేను నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, నన్ను అభిమానించే వారికి ఓ క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. నాకు ఒకే ఒక అకౌంట్ ఉంది. నేను కేవలం ఇన్స్టాగ్రామ్లో మాత్రమే యాక్టివ్గా ఉంటా. ఇది నా అఫీషియల్ అకౌంట్. ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నాకు అకౌంట్స్ లేవు. దయచేసి జాగ్రత్తగా ఉండండి అంటూ పోస్ట్ షేర్ చేసింది సితార.
ఏఆర్ మురుగదాస్ అప్పట్లో స్టార్ డైరెక్టర్గా మంచి ఫేమ్ తెచ్చుకున్నాడు. కానీ గత కొన్నాళ్లలో మాత్రం తీసినన్ని ఘోరమైన ఫ్లాప్స్ లేవు. ఏడాది బాలీవుడ్లో సికిందర్ తీస్తే భారీ డిజాస్టర్ అయింది. ఈ మూవీ వచ్చి చాలా నెలలే అయిపోయింది. కానీ ఇప్పుడు మరోసారి దాని గురించి మాట్లాడారు ఈ డైరెక్టర్. సల్మాన్ ఖాన్ వల్ల ఆ సినిమా డిజాస్టర్ అయినట్లు పరోక్షంగా చెప్పాడు. అంతేకాదు, సల్మాన్ పేరు తీయకుండా ఆయనతో షూటింగ్ చేయడం చాలా కష్టమన్నారు మురుగదాస్. ఓ స్టార్ హీరోతో సినిమా చేయడం అంత సులభం కాదు. పగలు తీయాల్సిన సన్నివేశాలు ఉంటాయి. కానీ అతడు మాత్రం రాత్రి ఎనిమిది గంటల తర్వాతే సెట్స్కి వస్తాడు. కాబట్టి మేము రాత్రి మాత్రమే చిత్రీకరణ చేయాల్సి వచ్చేది. మేము తెల్లవారుజామున షూటింగ్ చేయడానికి అలవాటు పడ్డాం, కానీ అక్కడ పరిస్థితులు అలా ఉండవు అంటూ మురుగదాస్ సికిందర్ సినిమా షూటింగ్లో ఇబ్బందులను చెప్పుకొచ్చారు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వచ్చిన శృతి హాసన్ తన తండ్రి మూవీ థగ్ లైఫ్ పై స్పందించారు. కమల్ హాసన్ హీరోగా వచ్చిన ఈ సినిమా ఫెయిల్యూర్ గురించి మాట్లాడారు. తన తండ్రికి డబ్బు ముఖ్యం కాదని శృతి హాసన్ తెలిపారు. సినిమా సక్సెస్ కావడానికి కేవలం కలెక్షన్స్ నెంబర్స్ ప్రామాణికం కాదన్నారు. తాను కూడా ఒక నటిగా ఆ విషయం గురించి ఎప్పుడూ ఆలోచించలేదన్నారు. ఇది రెండు వందల కోట్ల సినిమానా లేక మూడు వందల కోట్ల సినిమానా అని తాను కూడా ఎప్పుడూ పట్టించుకోలేదన్నారు. అంతేకాదు, సంపాదించిన డబ్బునంతా సినిమాల్లో పెట్టేందుకు వెనకాడని మనస్తత్వం తన నాన్నది కాదంటూ చెప్పారు. సినిమాల్లో వచ్చిన డబ్బును ఆయన రెండో ఆస్తిగానో లేదంటే మూడో కారు కొనేందుకో ఖర్చు చేయడని చెప్పారు. తన తండ్రి డబ్బంతా తిరిగి సినిమాల్లోనే పెట్టుబడిగా పెడతారని వెల్లడించారు. మీరు ఊహించని విధంగా బాక్సాఫీస్ నెంబర్స్ ఆయనను ఎలాంటి ప్రభావితం చేయవని చెప్పారు. కాస్త గట్టిగానే ఈ కామెంట్స్ చేశారు ఈమె.